నేడు తెలుగు భాష మూలాలు అంతరించిపోతున్న తరుణాన పోతన తెలుగు భాగవతం ద్వారా బెలుగుప్ప మండలం నక్కలపల్లి గ్రామానికి చెందిన యు నారాయణరెడ్డి భాగవతం పద్యాలతో తన గాత్రంతో తెలుగు భాషకు ఆయువు పోస్తున్నాడు. వృత్తిరీత్యా తాను రైతు అయిన ఏడవ తరగతి వరకు విద్య అభ్యసించి తెలుగు పండితులకు సైతం తీసిపోకుండా పద్యాలాపన చేస్తున్నారు. నేడు కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక హిందూపూర్ రోడ్లోని శ్రీ చైతన్య విద్యానికేతన్ పాఠశాలలో కరస్పాండెంట్ శ్రీ కొత్తపల్లి బాబు ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన కల్పించారు.
కల్లోల ఘోషంబు సరస మృదంగ ఘోషంబుగాగా సాధు బృందావన చరచంచరీక గానంబు గాయక సుగానంబుగాగా కలకంస సారస కమనీయ మందు శబ్దంబులు తాళ శబ్దములుగాగా దివి నుండి వీక్షించు దివిజ గంధర్వాది జనులు సభాసీన జనులుగాగా పద్మరాగాది రత్న ప్రభాసమానమకిత కాళీయ ఫణిఫణా మంటపమున నళిన విఖ్యాతల నర్తకుండు నిత్య నైపుణ్యమున పేర్చి నృత్యమాడే. పద్మరాగాది రత్న ప్రభాసమానమకిత కాళీయ ఫణిఫణా మంటపమున నళినలోచన విఖ్యాత నర్తకుండు నిత్య నైపుణ్యమున వేర్చి నృత్యమాడే. కాళింది నదిలో కాళీని మీద పడగలు ఎట్లా మీద ఎట్లా నాట్యమాడినాడో స్వామి దీన్ని మనకు పోతన గారు వర్ణించినాడు. ఆ కాళింది నది అలలే మృదంగ శబ్దముగా, అక్కడ ఉన్నటువంటి తుమ్మెదలన్నీ పువ్వుల మీద తామర పువ్వుల మీద వాలి ఆ తీసుకున్నటువంటి దాంతో సంతోషపడి జుమ్మని శబ్దం చేస్తుంటే అది గాయకులుగా, అక్కడ ఉన్నటువంటి కలహంస సారస కమనీయ మంజు శబ్దంబులు తాళ శబ్దములుగా. అక్కడ మనం ఏదైనా సంగీత సభ జరుగుతుందంటే చూసేవాళ్ళు ఉండాలి కదా, ఆ చూసేవాళ్ళు దేవతలంట. దివిజ గంధర్వాది జనులు సభాసీన జనులుగాగా స్వామి ఎట్లా ఆడినాడు? పద్మరాగాది రత్న ప్రభాసమాన మకిత కాళీయ ఫణి ఫణామంటపమున ఆ.
అని మరి ఈ తరంతో ఇవి ఆగిపోతాయేమో ఈ వారసత్వ లక్షణాలనే ఒక భయంతోనూ ఒక బాధ్యతతోనూ వాళ్ళ సమాజాన్ని సమాజంలో మొబిలైజ్ చేయాలని, సమాజం ముందుకు తీసుకెళ్లాలని, దాన్ని నిలబెట్టాలని, భవిష్యత్ తరాలకు దాన్ని అందించాలని పట్టుదలతో ఈ వయసులో వాళ్ళు గ్రామాలకు, పాఠశాలలకు వెళ్ళి ఈ కార్యక్రమం పూనుకున్నారు. మరి దీనిని మనమందరూ సాదరంగా గౌరవించి వాళ్ళ ఆలోచనలకు వాళ్ళ యొక్క ఆశయాలను మనమంతా వాళ్ళ వారసులుగా తీసుకెళ్ళి భవిష్యత్ తరాలకు దీన్ని అందించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అంతేకాకుండా వాళ్ళు ఐదు మంది పది మంది లేస్తున్నారు, మరి అందరూ ఇంట్రెస్ట్ చూపించాలా, ఉత్సాహపరచాలా. మనం శ్లోకాలు ఎందుకు నేర్పిస్తున్నాం మీకంటే మీకు నోరు బాగా తిరగాలని, ప్రతిదీ స్పష్టంగా పలకడానికి రావాలనే ఉద్దేశంతో కొన్ని శ్లోకాలు నేర్పిస్తున్నాం. అవి పలకడం వల్ల మీరు రోజు దానిని చెప్పుకోవడం వల్ల స్పష్టంగా మాట్లాడడం వస్తుంది, భావ వ్యక్తీకరణ స్పష్టంగా ఉంటుంది. ఒక పదం పలకాలనుకున్నప్పుడు అంత స్పష్టంగా ఏదైతే మనం ఎట్లా ఉచ్చరించాలనుకున్నామో అలాగే ఉచ్చరించగలుగుతాం. అందుకే మరి భాగవతంలోని పద్యాలు మరి ఎంత చక్కగా చెప్తున్నారంటే, అలా వైకుంఠపురంలో విష్ణువు ఎలా ఉన్నాడని, గజేంద్రుడు కోరుకున్నప్పుడు ఎలా వస్తున్నాడనే విషయాలు ఎంత చక్కగా చెప్తున్నారంటే మనకి ఆ భావాలు మీరు బాగా అర్థం చేసుకుని మీరు ఈ ప్రజెంటేషన్ చేసినప్పుడు వాళ్ళ కోరిక మేరకు వాళ్ళకి అవసరం లేదు ఇక్కడికి వచ్చి స్కూళ్ళు స్కూళ్ళు తిరిగి పల్లెలు తిరిగి మొబిలైజ్ చేసిన అవసరం లేదు. ఎందుకంటే దానిని మన వారసత్వం సార్ అన్నారు. మరి సార్ ఫిన్లాండ్లో జాబ్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇక్కడ కాదు ఎక్కడో విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నారు. చేస్తున్నప్పటికీ కూడా మన భాషను బతికించాలని, మన భావాలను ముందు తరాలకు అందించాలని ఒక ఉద్దేశంతో వాళ్ళ తండ్రి గారితో పాటు ఆయన రావడము, మరి దీన్ని కాపాడుకునే బాధ్యత చేయడం అనేటువంటిది చాలా హర్షించదగ్గ విషయము. కాబట్టి మీరందరూ కూడా మన తెలుగు భాషను, మన బా పూర్వీకుల ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలా, వాళ్ళ ఆశయం మనం బతికించాలి. మనమే మనం ముందుగా నిలబడి మన స్కూల్ నుంచే మనం ఆశయం కోసం పది మంది మనం చెప్పగలిగితే వాళ్ళ సంతోషం ఏమంటే నేను అనుకున్న కార్యం ముందుకు పోతుంది అనేటువంటిది ఆశ వాళ్ళు చిగురిస్తుంది. కాబట్టి దాన్ని మీరు ముందు పెంపడానికి ముందుండి ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో మనం అందరూ పాల్గొని దీనిని జయప్రదం చేయాలి, వాళ్ళ ఆశయాలని ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మరి సార్ మీరు ఒక పద్యం చెప్తే ఆయన యూట్యూబ్ ఛానల్ దాన్ని తీసుకుంటాడు, తీసుకుని అప్లోడ్ చేస్తాడు.
అవును అవును
మీరు నిలబడి ఒకటి చక్కగా చెప్తే ఇక్కడ నిలబడి.
అది చెప్తాను. ఇప్పుడు ఇంకొక విషయము, ఈ యప్ప వాళ్ళు ఎనిమిది తొమ్మిది తరగతులు చదివేటప్పుడు నాతో పాటి విరాట పర్వం చదివేది అంటే విరాట పర్వం అని వర్షం లేక.